ఇదిగో మా సినిమా సంబంధించిన ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వాల్ పోస్టర్ ఉంది సినిమా గురించి. సినిమా ఏంటంటే ఆ సినిమా తీయబోయే ముందు ఆ డైరెక్టర్కి కథ మొత్తం తెలుసు, ఆ కథలో ఇంట్రడక్షన్ తెలుసు, ఆ కథలో ఇంటర్వ్యూలు తెలుసు, ఆ కథలో క్లైమాక్స్ తెలుసు.
ఇంటర్వ్యూలు
డైరెక్టర్కి
కథ తెలియందే మొత్తం తెలియందే కథ మొదలు పెట్టడం.
డైరెక్షన్ చేయలేడు. అలాగే నా మిత్రులారా, అలాగే ఒక డైరెక్టరు కథ చేయబోయేటప్పుడు ఆయనకి ఇంటర్వ్యూలు, ఇంట్రడక్షన్, క్లైమాక్స్, ఆ కామెడీ, ఈ క్యారెక్టర్ ఎట్లా ఉండాలి, హీరోయిన్ ఎలా ఉండాలి, విలన్ ఏం చేయాలి, వాళ్ళు ఏం చేయాలి, వీళ్ళు ఏం చేయాలి అది అనేది అన్ని పాత్రలు సృష్టించింది డైరెక్టర్.
హీరో క్యారెక్టర్ ఎట్లా ఉండాలి, మదర్ ఏం చేయాలి, అన్ని పాత్రల్లో ఆయన పాత్ర ఉంది,
అన్ని పాత్రల్లో ఆయన ఉన్నాడు.
పాత్ర ఉంది.
విలన్లో ఉన్నాడు, హీరోయిన్లో ఉన్నాడు, కామెడీ ఆర్టిస్ట్లో ఉన్నాడు, హీరోలో ఉన్నాడు. ప్రతి క్యారెక్టరేషన్లో డైరెక్టర్ ఉండే ఆ డైరెక్టర్ ఇన్వాల్వ్ అయ్యి డైరెక్టర్ డైలాగ్ చెబితేనే ఆ క్యారెక్టర్లని చెబుతుంటాయి. అలాగే నా మిత్రులారా,
సినిమా చూసేటప్పుడు ఏంటంటే మనకి థ్రిల్లింగ్ ఉంటుంది, కానీ డైరెక్టర్కి మొత్తం ముందు అర్థం తెలుసు.
అర్థమైపోయి ఉంటుంది. అలాగే ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, విశ్వాన్ని సృష్టించిన డైరెక్టర్ కూడా డైరెక్షన్ ఆయనకి అన్నీ తెలుసు.
భగవంతుడికి
భగవంతుడికి ఆయన డైరెక్టర్ కాబట్టి విశ్వం ఏంటి, అసలు ఎందుకు పుడుతున్నారు, ఎందుకు మరణిస్తున్నారు, ఒక మన పాత్రలు ఏంటి, ఒకడేంటి గొప్పగా ఉన్నాడు, ఒకడేం తక్కువగా ఉన్నాడు, ఒకడేం చెడ్డగా ఉన్నాడు, ఎన్నిటిలో కూడా ఆయన ఉన్నారు.
పాత్రలు ఏంటి, ఆయన ఉన్నారు.
ఆయన ఆడిచ్చే ఇది నాటకం మొత్తం ఆయన డైరెక్టర్కి ఈ సినిమా కథ ఎలా తెలిసినట్టుగా ప్రపంచం మొత్తం నడిపించిన విశ్వ డైరెక్టర్కి భగవంతుడికి అంతా తెలుసు.
విశ్వ విశ్వ.
అందుకని నా మిత్రులారా, ఆయన తెలియందే ఆయన అంటారే, సీమ కూడా నాకు నా ఆజ్ఞ లేనిదే సీమ కూడా కదలదని అంటారే, అలాగ విశ్వం తెలియందే ఏమి జరగదు. ఈ నాటకంలో వాళ్ళు వాళ్ళు పాత్రలు పోషించుకుంటూ వెళ్తున్నారు. అది విశ్వం నడిపించే నాటకమే తప్ప మనం వాడు తప్పు వీడు తప్పు అని మనం జడ్జిమెంట్ చేసే రైట్స్ మనకు లేవు. మొత్తం రైట్స్ మొత్తం ఇది గాడ్ డే. డైరెక్టర్ చేతిలో ఎలా సినిమా ఉంటుందో విశ్వం అనే ప్రపంచం అనే సినిమా భగవంతుడి చేతిలో ఉంటుంది. ఆయన ఆడించే నాటకంలో మనం పాత్రధారులమైన సత్యాన్ని చెప్పుకుని సెలవు తీసుకున్నాం. Thank you.